హలో అండి, welcome to our channel. ఈరోజు అయితే మనకి టెరాకాస్కి సంబంధించి న్యూస్ లెటర్ అయితే వచ్చిందండి. రెగ్యులర్గా చూసుకున్నట్లయితే మనకి వీక్లీ ట్వైజ్ 2 సార్లు అయితే మనకి న్యూస్ లెటర్ అయితే వస్తుంది. ఈ న్యూస్ లెటర్లో చాలా మంచి ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే ఉన్నాయి. క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి, లాస్ట్ వరకు అయితే చూసేయండి. కాబట్టి స్కిప్ చేయకుండా అయితే లాస్ట్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ తరపున ఒక రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తున్న వాళ్ళందరూ వీడియోకి అయితే ఒక లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ మన ఛానల్కి చాలా సపోర్టివ్గా అయితే ఉంటుంది. నెక్స్ట్ వీడియో చేయడానికి కూడా చాలా ఎంకరేజ్మెంట్గా అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వీడియోకి అయితే ఒక లైక్ అనేది ఇవ్వండి. ఇంకంతేకాకుండా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మనం టాపిక్లకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ చూసుకున్నట్లయితే న్యూస్ లెటర్లో మేము వచ్చే వారం నాటికి మా ఉపసంహరణ పరిష్కారం గురించి మరింత పంచుకోవడానికి చాలా దగ్గరగా ఉన్నాము. అంటే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి అమౌంట్ గురించి వచ్చే వారంలో క్లారిటీగా వీళ్ళు చెప్తారని అయితే క్లియర్గా చెప్తున్నారండి. మీరు మీ ఆదాయాలను వెంటనే ఉపసంహరించుకోవడానికి సిద్ధంగా ఉన్నారని నిర్ధారించుకోవడానికి స్పాట్లు అందుబాటులో ఉన్నప్పుడు కేవలం 3 యూరోస్తో మీ వయసు ధృవీకరణను ఇప్పుడే పూర్తి చేయాలని మేము మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాము. కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నారంటే మనం అమౌంట్ ఏదైతే ఉంటుందో మన అమౌంట్ తీసుకోవాలంటే జూలై నుంచి మనకి అమౌంట్ స్టార్ట్ అవుతున్నాయి అంటున్నారు. కాబట్టి జూలై నుంచి కూడా మనకి అమౌంట్ రావాలంటే ఇది మస్ట్ అండ్ షుడ్గా ఏజ్ వెరిఫికేషన్ అయితే చేసుకోవాలి అని అయితే చెప్తున్నారండి ప్రతి ఒక్కరు కూడా. కాబట్టి ఇదైతే గమనించండి. అవి వేగంగా నిండిపోతున్నాయి మరియు వచ్చే వారం ముగిసేలోపు మొత్తం 10,000 స్థలాలను క్లెయిమ్ చేయాలని అయితే ఆశిస్తున్నాము. అంటే ఇక్కడ చూసుకుంటే మనకి దీంట్లో ఒక ప్రాసెస్ అనేది ఉంటుంది టెర్రకాస్లో. దాని గురించి నేను సపరేట్ వీడియో అయితే చేస్తాను. ఈ వీడియోలో చెప్తే చాలా క్లమ్జీగా అయిపోతుంది కాబట్టి నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తానండి. కాబట్టి మేము తుది మెరుగులు దిద్దుతున్నప్పుడు మరియు ప్రజాదరణ పొందినటువంటి డిమాండ్ మేరకు ఈ వారాంతరంలో చివరిసారిగా ఒక అద్భుతమైనటువంటి అవకాశాన్ని తిరిగి తీసుకువస్తున్నాము. అన్ని ప్రత్యక్ష రిఫరల్ కొనుగోళ్లపై డబుల్ కమిషన్స్. అంటే ఇక్కడ చూసుకుంటే డబుల్ అంటే డైరెక్ట్గా రిఫరల్స్ ఏవైతే మనం చేస్తూ ఉంటామో, జాయిన్ చేస్తూ ఉంటాం కదండి, వాటి మీద అయితే మనకి డబుల్ ప్రాఫిట్ అనేది రాబోతుంది అని అయితే చెప్తున్నారు. ప్లస్ మీరు 10 లేదా అంతకంటే ఎక్కువ మంది వినియోగదారులను ఆహ్వానిస్తే ప్రత్యేక బోనస్. ఇక్కడ చూసుకుంటే మీకు మెయిన్గా వీళ్ళు ఏం చెప్తున్నారంటే టీం అనేది పెంచుకోండి. టీం పెంచుకోవడం వల్ల మీకు ఎక్కువ కమిషన్ కూడా వస్తుంది మా ద్వారా. ఇలాంటి ఒక బోనస్లను కూడా మేము పెడుతున్నామని అయితే చెప్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇవైతే పాటించాల్సినటువంటి విషయాలు. ఇంకా నెక్స్ట్ చూసుకున్నట్లయితే మీ విషయంలో దీని అర్థం ఇక్కడ ఉంది. జూన్ 15 ఆదివారం 23.59 అంటే ఇక్కడ జూన్ 15వ తారీఖు నైట్ అన్నమాట, ఆదివారం అండి, అంటే రేపే. గంటల మధ్య మరియు అంతకు ముందు ముందస్తు యాక్సెస్ ఆఫర్ను కొనుగోలు చేసినటువంటి ఇద్దరు కొత్త వినియోగదారులను మాత్రమే మీరు సిఫార్సు చేస్తే మీ ఆదాయాలను రెట్టింపు చేస్తారు అని అయితే చెప్తున్నారు. కాబట్టి ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఇంక ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి కొన్ని డీటెయిల్స్ అయితే చెప్తున్నారు. చెల్సియాకి సంబంధించి ఇప్పుడు 5 యూరోస్ అయితే ఉన్నాయి, ఇప్పుడు 10 యూరోస్కి అయితే మారుతాయి. వాల్ గ్లేసియల్కి సంబంధించి 10 యూరోస్ అయితే ఉన్నాయి, 20 యూరోస్గా అయితే మారుతాయి. స్థిర తీరంకి సంబంధించి ఇక్కడ 17.50 యూరోస్ అయితే ఉన్నాయి, ఇప్పుడు మనకి 35 యూరోస్గా అయితే మారతాయి. మీ కమిషన్స్ డబల్ డబల్ అవుతాయని అయితే చెప్తున్నారు. ఇదైతే గమనించండి. కాబట్టి మీరు ఇప్పటికే రిజిస్టర్ చేసుకుని ఈ వారాంతరంలో ముందస్తు యాక్సెస్ ఆఫర్ను పొందినట్లయితే కేవలం 2 కొత్త రిఫరల్స్ ద్వారా మీ డబ్బును తక్షణమే తిరిగి పొందవచ్చు. మరియు ఇది ప్రారంభం మాత్రమే. 10 మంది వినియోగదారులను సిఫార్సు చేయండి. బోనస్ జోడించబడడానికి ముందే మీరు ఈ వారాంతరంలో $175 వరకు కూడా పొందవచ్చు అని అయితే చెప్తున్నారు. కాబట్టి ఇదైతే ప్రతి ఒక్కరు కూడా గమనించండి. కాబట్టి మీరు ఇప్పటికే రిజిస్టర్ చేసుకొని ఈ వారాంతరంలో ముందస్తు యాక్సెస్ ఆఫర్ను పొందినట్లయితే కేవలం 2 కొత్త రిఫరల్స్ ద్వారా మీ డబ్బును తక్షణమే తిరిగి పొందవచ్చు. మరియు ఇది ప్రారంభం మాత్రమే. మీరు ఆల్రెడీ రిజిస్టర్ చేసుకొని ఉండుంటే, రిజిస్టర్ అయ్యి ఉండుంటే జస్ట్ ఒక ఇద్దరిని రిఫర్ చేయండి. ఆ రెఫరల్స్ మీద మీరు పెట్టినటువంటి డబ్బు మొత్తం కూడా మీకు తిరిగి వచ్చేస్తుంది అని అయితే చెప్తున్నారు. ఇదైతే గమనించండి. 10 మంది వినియోగదారులను సిఫార్సు చేయండి. బోనస్ జోడించబడటానికి ముందే ఈ వారాంతరంలో 175 సంపాదించవచ్చు. కాబట్టి వీలైనంత వరకు ఇక్కడ టీం అనేది చేసుకోండి అని అయితే చెప్తున్నారండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా జాయిన్ చేయండి. మీకు డైరెక్ట్గా రెఫరల్ లింక్స్ ఎలా ఇవ్వాలి ఏంటి అని అయితే చాలామందికి తెలియట్లేదు. దాని గురించి కూడా నేనైతే నెక్స్ట్ వీడియో చేస్తానండి. ఇంకా ముఖ్యమైనటువంటి ఈ న్యూస్ లెటర్లో పాయింట్ ఏంటి అని అంటే, మరోసారి రెఫర్ చేయబడినటువంటి వినియోగదారులు వారి ఈమెయిల్ చిరునామాలను ఇవన్నీ కూడా ధృవీకరించబడిన తర్వాత మరియు నిజమైన పాల్గొనేవారుగా నిర్ధారించబడిన తర్వాత కమిషన్లు వచ్చేవారు లెక్కించబడతారు మరియు జోడించబడతాయి అని అయితే చెప్తున్నారు.
కాబట్టి ఏజ్ వెరిఫికేషన్ అనేది చేసుకోవాలి. మీరు ఒరిజినల్ కాదా అనేది అయితే ప్రూవ్ అనేది చేసుకోవాలని అయితే చెప్తున్నారు. మీరు ఈ కమిషన్లు వచ్చే వారంలో మీరు కూడా లెక్కించబడతారు అని అయితే చెప్తున్నారు. మీ నేమ్స్ అనేవి లెక్కించబడతాయని అయితే చెప్తున్నారు. ఇది విషయాలను అందరికీ న్యాయంగా, సురక్షితంగా మరియు ప్రయోజనకరంగా ఉంచుతుంది. ఇక్కడ చూసుకుంటే మీ కమ్యూనిటీ రివార్డులను కూడా పంచుకోండి. ఇక్కడ మన కమ్యూనిటీ రివార్డ్స్ కూడా చాలా ఎక్కువ చేసుకోవడానికి, పెంచుకోవడానికి అయితే ట్రై చేయాలి అని అయితే చెప్తున్నారండి. చేరడం ద్వారా మీరు మీ కమిషన్లను రెట్టింపు చేయడమే కాకుండా కమ్యూనిటీ రివార్డులలో మీ వాటాను కూడా పెంచుకుంటారు. కాబట్టి ఈ రివార్డ్స్ కోసం మనం ఎక్కువ మందిని అయితే జాయిన్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. కాబట్టి వీలైనంత మీకు ఇప్పుడు చూసుకున్నట్లయితే మనకి ఫ్రీ రిజిస్ట్రేషన్స్ అనేవి ఉన్నాయి. కాబట్టి మీకు తెలిసినటువంటి మీ ఫ్రెండ్స్ని, ఫ్యామిలీ మెంబర్స్ని అందరినీ కూడా దీంట్లో జాయిన్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఇంకా అంతేకాకుండా ఎవరైతే ఏజ్ వెరిఫికేషన్, ప్రీమియం యాక్టివేషన్ చేసుకోవాలని అనుకుంటున్నారో మన గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. గ్రూప్లో అయితే ముగ్గురు అడ్మిన్స్ అయితే ఉంటారు. వాళ్ళకి డైరెక్ట్ మెసేజ్ చేసినట్లయితే ఖచ్చితంగా మీ ఏజ్ వెరిఫికేషన్ కానీ ప్రీమియం కానీ వాళ్ళే చేస్తారండి. కాబట్టి ఇదైతే మీకు ప్రాసెస్ తెలిసిన వాళ్ళు మీరే చేసుకోవచ్చు, తెలియని వాళ్ళకి మాత్రమేనండి ఇంటర్నల్ ట్రాన్సాక్షన్ కాబట్టి ఇది. కాబట్టి ఇదైతే గమనించండి ప్రతి ఒక్కళ్ళు. ఈ వీడియోని మీకు తెలిసినటువంటి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ అందరికి కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా చాలా బాగా అయితే యూజ్ అవుతుంది. Thank you very much అండి. ఇంకంతేకాకుండా మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా అయితే తెలియజేయండి. రెగ్యులర్గా మన ఛానల్ అయితే ఫాలో అవుతుండండి. Thank you very much.